హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda ద్విసప్తతితమః సర్గః. విదేహరాజు జనకుని ఈ విధముగా చెప్పిన తర్వాత వశిష్ఠముని సహితము మహాముని విశ్వామిత్రులు ఆ వీర నరేషునితో ఈ విధముగా చెప్పినారు. ఓ నరశ్రేష్ఠ జనక, ఇక్ష్వాకు మరియు విదేహ రాజులు వంశము అచింతనీయము. ఇద్దరూ ప్రభావములో సీమ లేదు. అందుకని వీరు ఇద్దరు సమానముగా ఉండే వేరే రాజవంశము కూడా లేదు. హే రాజన్ జనక, ఈ ఇద్దరి కులములో ధర్మ సంబంధము స్థాపించడము చాలా మంచిది. వారు సర్వథా ఒకరికి ఒకరు యోగ్యులు. రూపవైభవములో సమానము యోగ్యత ఉన్నది. ఊర్మిళ సీత సహితముగా శ్రీరాముడు మరియు లక్ష్మణునికి ఇద్దరు అనురూపములే. ఏ నరశ్రేష్ఠ జనక, మీరు చెప్పినది అంతా విన్న తరువాత నేను కూడా ఒక విషయము చెప్పాలి. నా మాట వినండి. హే రాజన్, మీ చిన్న తమ్ముడు చాలా ధర్మజ్ఞుడు రాజా కుశధ్వజుడు ఇక్కడే ఉన్నారు. ధర్మాత్మ రాజా కుశధ్వజునికి ఇద్దరు కన్యలు ఉన్నారు. ఈ భూమండలములో అనుపమ సుందరి మణులు. ఓ నరశ్రేష్ఠ, ఓ భూపాల జనక.